First number.
ఒకటన్నట్టు, ఒకటే ప్యాక్. ఒకటో నంబర్ ఉంటే ఒకళ్ళు అన్నట్టు, రెండో నంబర్ ఉంటే రెండు, మూడో నంబర్ ఉంటే మూడు. ఏక్ నంబర్. ఓకే, చెప్తానా మంచిగా?
బా పోస్ట్లోనే పంపిల్లు కదా.
నై
Okay.
this money 1 2 3 4 5 6 7 8 9 10 11 12. 6000 आ गए, 6000 आए। एक एक वोट में 6000 आए।
6000 rupees. Six ఆయ్.
Okay, car party Gellu Srinivas Yadav <coughs> money.
okay. Car AC. Okay.
Okay.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.